చంద్రగిరి నియోజకవర్గంలో నిరంతరాయంగా బోగస్ ఓట్లు నమోదవుతున్నాయని చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి pulivarti nani సతీమణి పులివర్తి సుధారెడ్డి ఆరోపించారు. శనివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆమె మాట్లాడుతూ తెలంగాణ ఎన్నికలు ముగిసిన తర్వాత అక్కడి నుంచి వచ్చిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఐదవ తేదీ నుంచి తొమ్మిది వరకు ఫామ్ సిక్స్ ద్వారా పదివేల ఓట్ల నమోదుకు దరఖాస్తులు చేయించారని ఆరోపించారు. ఇన్ని వేల దరఖాస్తులు ఎలా వస్తున్నాయని అధికారులను ఆమె సూటిగా ప్రశ్నించారు. ఆరు నెలలుగా పోరాటం చేయడంతో ఇరవై రెండు వేలు రిజెక్ట్ చేశారని, ఇప్పుడు మళ్లీ పదివేలు దరఖాస్తులు కొత్తగా పుట్టుకొచ్చాయన్నారు. ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి ప్రజలకు ఏమి సందేశం ఇస్తున్నారని ఎమ్మెల్యేను నిలదీశారు. వైసీపీ లీడర్లు, సర్పంచులు, ఎంపీటీసీలుగా ఉన్న చోట ఎక్కువ ఫామ్ సిక్స్లు వస్తున్నాయన్నారు. తుమ్మలగుంట ఏడు వందలు, పాడిపేటలో తొమ్మిది వందల అరవై, పాకాల, మంగళం, దామినేడు ఆరు వందలు, చంద్రగిరి టౌన్ నందు పలు బూత్లలో వెయ్యికి పైగా మరియు పలు పంచాయతీలలో దరఖాస్తులు వచ్చాయని ఆధారాలను మీడియా ఎదుట ఉంచారు. ఎమ్మెల్యేకు ఓటమి భయం పట్టుకుంది కాబట్టే ఈ చర్యలకు పాల్పడుతున్నారన్నారు. తుమ్మలగుంట నందు ఆరు పేర్లతో యాభై నాలుగు ఓట్లకు ఫామ్ సిక్స్ రావటం ఏమిటని మండిపడ్డారు. ఒక్క మంగళం పంచాయతీ నుంచి వెయ్యి దరఖాస్తులు వచ్చాయన్నారు. ఎమ్మెల్యే చేష్టలకు విసిగిపోతున్నామన్నారు. ఏకంగా మహిళ బిఎల్ఓలను బెదిరిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పది మందికి కనిపించే ఆయన రూపం వేరని, ఎవ్వరికీ తెలియని అసలు రూపం వేరే ఉందన్నారు. నాపై కూడా నాలుగు కేసులు సృష్టించారని, నేను కూడా ఆయన బాధితురాలినే అన్న ఆమె ఆడవాళ్ళు జోలికి వస్తే మాత్రం చూస్తూ ఊరుకోమన్నారు. ఆయన అసలు రంగు ఆధారాలతో పాటు బయట పెడతానన్నారు. ఏ రకంగా చూసినా ప్రజలకి ఎక్కడ న్యాయం జరగలేదు. ఓటర్లు విసిగి వేసారిపోయారన్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఓపిక నశించిపోతుంది. చేసిన తప్పులు మళ్లీ మళ్లీ చేస్తున్నారు. తప్పులకు పశ్చాత్తాపం పడుతున్నారు అని అన్నారు. చంద్రగిరిలో జరుగుతున్న అన్యాయాలపై మేధావి వర్గం బయటకు వచ్చి మాట్లాడాలని పిలుపునిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో pulivarti nani ఎమ్మెల్యేపై రెక్కీ చేశారనే స్థాయికి దిగజారి విమర్శలు చేశారని గుర్తు చేశారు. కొత్తగా నియోజకవర్గానికి వస్తే రౌడీ అని, దళిత ద్రోహి అని ముద్ర వేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దళితులకు ఒక్క పదవైనా ఇచ్చారా, ఒక్క ఉద్యోగం ఇచ్చారా అని ప్రశ్నించారు. మీ పాలనలో వైసీపీ నాయకులకి న్యాయం జరగటం లేదన్న ఆమె ప్రజలకు ఏం చేస్తారన్నారు. మేధావులు మౌనం పాటిస్తే మూర్ఖులు రాజ్యమేలుతున్నారని, కావున మేధావి వర్గం విద్యార్థులు అవినీతి పాలనపై ఉద్యమించాలన్నారు. ఓటర్లు జాబితాలో అవకతవకలు అరికట్టకపోతే ఢిల్లీకి వెళ్లి జంతర్ మంతర్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని హెచ్చరించారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, రెండు వేల పదిహేడు నుంచి దొంగ ఓట్లు నమోదుపై ఐఏఎస్ అధికారితో విచారణ చేపట్టి బాధ్యులు ఎక్కడ ఉన్నా చట్టప్రకారం శిక్ష పడేలా చర్యలు చేపడతామని స్పష్టం చేశారు.